నన్ను గుర్తు పెట్టుకోండి శ్రీధర్ బాబు గారు మన ఇద్దరం కార్ లో వస్తుంటే మనంతని గుర్తు ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీని ఏదైనా పడి చేయాలయా నీతో అయింది నువ్వు ఏదైనా నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది అదేవిధంగా మీ తమ్ముడు శ్రీని బాబు నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో నువ్వే ఈ ప్రాంతానికి ఇది అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు ఏదన్నా చేసేవా నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టమూు కనుకునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీని ఇన్ఫర్మేషన్ పుట్టమధు కనుకునూరు పోతాను వాడు వారిని చూసుకోమని చెప్పంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల పోసమని నేనే కాదు యావత్ కాన్స్టెన్స్ ఉండి తయారు సువిద్య స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని తీసుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటే ఎవరికై పుట్టమదు పోతున్న వాయి దగ్గర పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయితే రెడియేటర్ పలికిపోయింది దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకో నుంచి తేలుకొని జ్ఞానోపదేశం అయింది అరే మేము ఏం ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమది చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తు పెరిగి శ్రీన్ ఫోన్ చేసిన శ్రీన్ బాబు గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం ఇంతమంది వచ్చిన అని చెప్పి చెప్తే అరే పెట్టి కార్య అంటే మల్లు కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది ఎందుకు అంటే అది ఆయన సైన్ అని చెప్పి చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం వాళ్ళ ఉద్దేశం ఏంది అప్పుడు నాకు ఉద్దేశమైంది గో మేము దాడి చేసి పుట్టమని చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే ఇది ఇక్కడ ఎవరైతే ప్రశ్నించే ఉన్నారో ఎవరైతే ఉన్నారో ఎవరైతే కొంచెం తెలివిగా ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి మన షాట్ టు బట్ చేద్దామనే ఆలోచనతో శ్రీధర్ బాబు గారు సీన్ బాబు గారి కుట్రబారు అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచి వాళ్ళు బ్రాహ్మడు సౌమ్యుడు అసలు నేను కేంద్రవంత ఈ నియోజకవర్గంలో